నేను వదిలిపెట్టలేను, సెల్ నేను వదిలిపెట్టలేను, సైతాను బొమ్మలన్నీ చూడాలి నేను అనుకునే వాళ్ళకి దేవుడితో సంబంధం రాదు. మిత్రులారా, అర్థమవుతుందా? వాక్యం చెబుతున్న మాట ఏం చెబుతుంది? సౌలుతో మాట్లాడడం చాలించే వరకు వాళ్ళిద్దరికి స్నేహం కుదరలేదంటండి. చూసారా ఎంతమంది ఆ స్థాయిలో ఆగిపోయిన వారు ఉన్నారు. క్రైస్తవ అనుభవాలు ఉన్నాయి మీకు, చర్చికి వస్తున్నారు, మంచిదే. నేను అడుగుతున్నాను, ప్రభువుతో నీ మనసు కలిసిందా? ఏమండి, ప్రభుతో మనసు కలవాలి అని అంటే నువ్వు దావీదులాగా you must finish everything with Satan. సైతాన్తో ప్రతి సంబంధాన్ని తెంచుకోవాలి, ఉంచుకోకూడదు, తెంచుకోవాలి. పాపిష్టి.